హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంకా ఎండాకాలం అనగానే గుర్తొచ్చేది అందరికీ ముంజికాయలే కదండి. డబ్బులు ఇచ్చి కొనుక్కునే దానికన్నా ఇలా చెట్లెక్కి కోసుకొని తిన్న రుచే వేరు కదా నిజంగా. అంటే అవి రుచిగానే ఉంటాయి కానీ డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం కదా, ఆ రుచి వేరు. అంటే అవి ముదిరిపోయినవి కూడా కొన్ని కొడుతూ ఉంటారు కదా, కానీ ఇవి అలా కాదు, మనమే నేరుగా డైరెక్ట్గా చెట్టు ఎక్కి కోసుకుని తెచ్చుకున్నవి తిన్నవి ఆనందం వేరనమాట. ఇక్కడ మా చిన్న చూడండి వాడు ఎక్స్ప్రెషన్స్ ఎలా పెడుతున్నాడో. ఇది వాడు రెండోసారి అండి తినడం. మొన్న అయితే వాళ్ళు బాబాయ్ తీసుకొచ్చారు. అప్పుడైతే వాటర్ తాగించాను, అందులో వాటర్ గ్లాసులోకి వేసి అయితే తాగించాను, బాగా తాగాడు. ఇప్పుడు జస్ట్ చిన్న పీస్ నోట్లో పెడుతుంటే మోహం ఎక్స్ప్రెషన్సే మారిపోయినాయి వాడివి. మళ్ళీ గ్లాసులోకి అయితే వాటర్ తీసి తాగించాను అనమాట చిన్నుకి. మా ఆయన అయితే వచ్చేటప్పుడు 3 గెడలు అయితే తీసుకొచ్చారండి. మేము ఫస్ట్ 2 గెడలు ఖాళీ చేసేసాం. మూడో గడ్డ నుంచి నాకు గుర్తొచ్చింది వీడియో తీయాలి అని. ఇంకా మా ఆయన అయితే కొడుతున్నారనమాట. ఫస్ట్ వైపు తిన్నవైతే చాలా పెద్ద కాయలండి, చాలా తీయగా కూడా ఉన్నాయి, బాగున్నాయి. మా చిన్ను చూసారా, నీడలో కూర్చోరా బాబు అంటే లేదు నేను ఎండలోనే కూర్చుంటాను అన్నట్టుగా ఆ పక్కన ఎండలోనే ఆ పక్కన ఎండ బాగా ఎక్కువ ఉందన్నమాట, అక్కడికి వెళ్ళి కూర్చుంటున్నాడు. సరే వీడు ఎలాగో నేలపైన కూర్చోట్లేదు కదా, నేను వాకర్లో కూర్చోబెడితే ఆ వాకర్ కూడా ఎండలోకి తీసుకెళ్ళి కాళ్ళు కాలిపోతుంది అని చెప్పి ఏడుస్తున్నాడు అనమాట. అస్సలు కుదరలేడు. ఇంకా మా ఆయన అయితే నాకు ఒక్కొక్కటి ఒక్కొక్క కాయ కొట్టిస్తున్నారు, నేను తింటున్నాను అనమాట. ఫస్ట్ మా అత్తయ్య తినేసి కిందకి వెళ్ళిపోయారు, ఇంకా నేను తింటున్నాను. మా ఆయన అయితే అక్కడే తినేసి వచ్చారంట, పెద్ద పెద్ద కాయలు కొడుతున్నప్పుడే అక్కడ ఎక్కారనమాట. మా హస్బెండ్ చెట్టు ఎక్కారంట, అక్కడే తినేసి వచ్చాను, నాకు వద్దు నువ్వు తిను అన్నారనమాట. నేను ఇంకా అందులో వాటర్ తాగుతూ ఆ గుంజు తింటూ అబ్బా భలే ఉంది నిజంగా, చాలా ఇష్టం నాకు ముంజికాయలు అంటే. ఇది కరెక్ట్గా 1 ఇయర్ అవుతుంది అనుకుంటా. కడుపుతో ఉన్నప్పుడు మా ఆయన అదే నా 500 రూపాయలు అనుకుంటా అండి, చెన్నైలో ఉన్నప్పుడు తీసుకున్నారనమాట. అప్పుడు తినేవాళ్ళము. లాస్ట్ ఇది ఇంకా 1 ఇయర్ అవుతుంది. Subscribe my channel.